నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు దుబాయ్ వెళ్ళడం జరిగింది. ఒక నేషనల్ మీటింగ్ లో ఆయన హాజరవడం జరిగింది. ఎంతో మంది ప్రముఖులు, దగ్గర దగ్గరగా 3000 మంది వ్యాపారస్తులు అక్కడ హాజరవడం జరిగింది.
అవునండి.
మరి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా లేదా అని ఇంకా విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ గురించి మీరు ఏం చెబుతారు?
యాక్చువల్గానండి మన రాష్ట్రానికి ఎన్నో ప్రయోజనాలు రావాలన్న ఉద్దేశంతోనే, ఎన్నో ప్రయోజనాలు కలగాలన్న ఉద్దేశంతోనే ఆయన దుబాయ్ వెళ్ళటం కానీ లేదా సింగపూర్ వెళ్ళటం, రకరకాల దేశాలు తిరుగుతున్నారండి ఆయన. ఆ పరిపాలన కూడా ఆయన యాక్చువల్గా ఏంటంటే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్పి ఆయన హై లెవెల్లో, ఎందుకంటే ఆయన టార్గెట్ ఎంతసేపు నేను అంటే నెక్స్ట్ టైం నేను చేయగలనో లేదో అంటే ఆయన పార్టీ ఉంటది, కానీ నాకు వయసు రీత్యా కూడా నేను పెద్దవాడిని అవుతున్నాను. ఈ లోపులోనే అంటే 2047కి నేను టార్గెట్ పెట్టుకున్నా సరే అది ఈ లోపులోనే నేను చేయగలిగినంత చేయాలి, నా ఓపికనంతా నేను కష్టపడాలి, రాష్ట్రానికి ఎంత పెట్టుబడులు తేగలిగితే అంతా కష్టపడి నేను తేవాలి. దానికోసమే 99 పైసలకి ఎకరం రాయితీ రూపంలో ఇచ్చినా ఎన్ని ఇచ్చినా సరే అది మనకి చేస్తున్నారండి.
మైక్ మైక్ ఆయన పెట్టి
ఆ విధంగా ఆయన కష్టపడి తిరిగి
చేసుకో.
ఆయన పెట్టుబడుల నిమిత్తం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఇప్పటి వరకు చదువుకున్న కొన్ని లక్షల మంది యువత నిరుద్యోగ రూపంలో ఉన్నారండి. వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ఏ ఒక పెట్టుబడులు ఉంటేనే వస్తాయి. ఏదైనా సంస్థలు లేదా ఏదైనా కంపెనీలు పెట్టుబడులు పెట్టి ఆ సంస్థలు నెలకొల్పి వాటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటేనే మనకి ఆంధ్రప్రదేశ్ యువత ఉద్యోగాలు బయట దేశాలు పోకుండా ఉంటారన్న ఉద్దేశంతోనే ఆ పెట్టుబడులను ఈయన విదేశాలకు తిరిగి మరి పెట్టుబడులు ఆకర్షించడానికి తిరుగుతున్నారు.
ఓకే సార్, అట్లాగే ఆయన యూనివర్సిటీల్లో కానీ ఎన్టీఆర్ యూనివర్సిటీల నుంచి కానీ చాలా మందిని విదేశాలకు పంపించడం అనేది ఇంతకు ముందు జరిగింది.
అవునండి, అవునండి,
కానీ చాలా మందిని ఇక్కడ లోకల్ గా ఏ ఆంధ్రాకి రప్పించే విధానం కూడా చేస్తున్నారని అంటున్నారు.
అవును, నిజమేనండి.
నిజమేనంటారు అది?
రప్పించడం చేస్తారండి. ఎందుకంటే మనకి ఇప్పుడు వరకు ఎలా ఉందంటే స్క్రాప్ అంతా ఎక్కడుండి మెరిట్ అంతా బయటకు పోతుంది. ఎంతసేపు మనకి మెరిట్ మన రాష్ట్రంలో ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్దండి. అభివృద్ధి అన్న పదం మనం వాడాలంటే కనుక ఖచ్చితంగా మెరిట్ స్టూడెంట్స్, మెరిట్ ఉన్న అధికారులు ఉంటేనే మనం ఇక్కడ ఉండగలం, అభివృద్ధి జరుగుద్ది. దానికోసం ఏంటంటే ఎక్కడెక్కడికి వెళ్ళిన వాళ్ళు మనకి తీసుకురావటం ఒక ఎత్తు అయితే కనుక వాళ్ళ సలహాలు సూచనలు ఈ రాష్ట్రానికి వాడుకోవాలన్న ఉద్దేశం కూడా ఆయన మంచి ఉద్దేశం. అయితే దానికోసం పెట్టుబడులు, ముఖ్యంగా పెట్టుబడులు అండి ఈయన. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి చాలా మంది అంటున్నారు, నేను కొంతమంది ఆయన ఏం చేయట్లేదు, ఏం చేస్తున్నాడు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. మన ప్రతిపక్ష నాయకులను చూస్తున్నాం. ప్రతిపక్ష నాయకులు అంటే ప్రతిపక్ష హోదా ఉన్న వాళ్ళు కాదు, వేరే పార్టీ వాళ్ళు. అంటే మొన్నటి వరకు వైసీపీ పాలన ఉంది కాబట్టి ఆ నాయకులు కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారితో సహా రోజా గారు, లేకపోతే పేరు నాని గారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, ఇలా ఎవరెవరో ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారండి. వాళ్ళ ముందు ఏంటంటే నిజంగా కట్టి చూపించిన వాళ్ళు ఇది అట్ట ఫిట్టింగ్ అని చెప్పే మనుషులు వాళ్ళు.
గ్రాఫిక్స్ అని చెప్తారు. ఎందుకంటే నిజంగా కట్టి చూపించిన వాళ్ళని నమ్మరు. ఎందుకంటే వాళ్ళ కేడర్ని వాళ్ళ బలోపేతం చేసుకోవాలి. మనం ఈ విధంగానే చెప్తేనే మనం కూడా బతుకున్నాం అన్న ఉద్దేశం జనాల్లో ఉంటది అన్న ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళు ఎలాగుంటారో వీళ్ళు కూడా అలాగుండే అవసరం అయితే అది నిజంగా జరిగినా సరే కాదు, వాళ్ళు సరిగా చేయట్లేదనే చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళకున్న పార్టీ స్టాండ్ అటువంటిది.
ఓకే సార్, ఓకే సార్, అట్లాగే గవర్నమెంట్ ఉద్యోగాలకు కానీ గవర్నమెంట్ స్టాఫ్గా జాయిన్ అవడానికి కానీ చదువుకున్న వాళ్ళు మేధావులు ఇంట్రెస్ట్ చూపట్లేదు, ప్రైవేటీకరణ మీద పడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి.
మరి చివరికి మొత్తం ప్రైవేటీకరణ అయితే ఇటు గవర్నమెంట్లకే ఇబ్బంది కదా అని అంటున్నారు.
అవును. ఉమ్. అవును.
దాని గురించి ఏం చెబుతారు మీరు?
గవర్నమెంట్కే ఇబ్బంది అండి వాస్తవానికి. ఎలాగంటున్నానంటే ఇప్పుడు సపోజ్ ప్రతి ఏటా కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులే వస్తున్నారు, ఇంజనీరింగ్ వాళ్ళే వస్తున్నారు. ఇంక వేరే డిపార్ట్మెంట్ వదిలేయండి. ఆ ఇంజనీరింగ్ లక్షల మంది వస్తుంటే మన కనీసం ఒక 1000 ఉద్యోగాలు కూడా కల్పించలేని స్థితిలో ఉన్నాం. సాఫ్ట్వేర్ రంగం చంద్రబాబు నాయుడు గారు చూపించే దారిలో సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందింది కాబట్టి ఆ రూపంలో కొంతమంది ఉద్యోగాలు వస్తున్నాయి. కొన్ని విదేశాలకు సాఫ్ట్వేర్ రూపంలోనే సాఫ్ట్వేర్ నిపుణులుగానే ఎక్కడ ట్రైనింగ్ అయ్యి ఎక్కడ విద్యాభ్యాసం చేసి విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేసి వస్తున్నారు. ఆ విధంగానైనా సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందింది కాబట్టి ఉద్యోగాలు చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు కొంతమంది ఉద్యోగాలు రాని వాళ్ళు మాత్రం నిరుద్యోగులుగా ఇక్కడే ఉన్నారండి. నేననేది ఏంటంటే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు బాగా కృషి చేసి ఏమైనా పెట్టుబడుల రూపంలో వస్తే గనక విద్యార్థులు అనేవాడు అంటే నిరుద్యోగులు అనేవాళ్ళు వేరే దేశాలకు వెళ్ళి అక్కడెక్కడో చేయాల్సిన కర్మ పట్టలేదు. మన రాష్ట్రంలోనే మన దర్జాగా మన సొంత ప్లేస్ లోనే ఉద్యోగాలు చేసుకోవచ్చు అన్న ఉద్దేశాన్ని చంద్రబాబు నాయుడు గారు అనుకుని నెరవేర్చే విధంగానే ఆ ప్రణాళికలు చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను.
కానీ ప్రతిపక్షం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మునిగిద్ది మునిగిద్ది అని తెలుగు మీడియాలో అనకపోయినా ఇంగ్లీష్ మీడియాలో మునిగిద్ది, అమరావతి మునిగిద్ది ఇదే మాట చెబుతున్నారు.
అవునండి. అవునండి. అవునండి.
మరి ఎందుకని అంటారు ఆ మాట?
అవునండి.
ఆ విమర్శలు ఏమిందంటారు?
మునుగుద్ది మునుగుద్ది అని అనాలండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పార్టీ బలోపేతం ఉండదు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసే విధంగా ఆయన ఎప్పుడు మాట్లాడ్డు. ఎందుకంటే ఆయన తీసుకున్న అతి మంచి నిర్ణయాలు కూడా ఆయన వ్యతిరేకించి కూలగొట్టేసి పాడు చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అమరావతిని ఎంతో ప్రెస్టేజ్ గా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చేద్దాం అనుకుంటే ఆయన ములుగుద్ది, ఇక్కడ ఎవరు ఉండరు, అక్కడ ఉన్నాయని గ్రాఫిక్స్ అని చెప్పి వాళ్ళ పార్టీని కూడా వాళ్ళు అది నమ్మే వాళ్ళు ఉన్నారండి. విచిత్రం. ఇందులో బాగా చదువుకున్న వాళ్ళు, వేలుముద్రగాళ్ళు గేదెలు కాసేవాళ్ళు నమ్ముతున్నారంటే అనుకోవచ్చు. బాగా చదువుకున్న వాళ్ళు మరి వాళ్ళ కుల రీత్యా నమ్ముతున్నారో మతం రీత్యా నమ్ముతున్నారో ఏ విధంగా నమ్ముతున్నారో నాకు తెలియదు, కానీ ఆయన మాటలు నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని నిజంగా ఎంత నమ్మినా సరే, వాళ్ళు ఎంత చదివినా సరే వాళ్ళ మీద వేలుముద్రగాళ్లే బెటర్ ఏమో అని నేను అనుకుంటానండి. ఎందుకంటే నీకు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నవాడు ఒకసారి అమరావతి వెళ్ళి చూస్తే ఆ నీకు కరెక్ట్గా వెళ్ళి గోడతో చేత్తో గుద్ది చూడు, నీకు అది గోడ కట్టిన గోడ లేకపోతే గ్రాఫిక్స్ అనేది నీకు తెలుస్తుంది. అలా చూడకుండా వాళ్ళు ఏదో గుడ్డోళ్ళు ఏదో చెప్పితే ఏదో చేను వెనకాల పడినట్టు వీళ్ళేదో చేయటం అనేది వీళ్ళ అనాగరికతకి మూలం. అది పక్కనెడితే వాళ్ళు ఒక పార్టీ స్టాండ్ ఉందండి. చంద్రబాబు నాయుడు గారు ఏది చేస్తే అది కాదు అనాలి వాళ్ళు. అప్పుడే వాళ్ళు నమ్మేవాళ్ళు ఉంటారు. వాళ్ళు అదిగో చూసా మా జగన్ అన్న ఎంత బాగా చెప్తున్నాడో, చంద్రబాబు నాయుడు చేసేది మోసం అని అనే నిరక్షరాస్యులు ఎంతో మంది ఉన్నారు. అలాగే మభ్యపెట్టి అయినా సరే ఆయన పార్టీ కూడా నడిపించుకోవాలి, ఆయన పార్టీ కూడా పెట్టుబడులు రావాలి కదా. పెట్టుబడులు పెట్టరు కొంతమంది, లేకపోతే స్పాన్సర్స్ ఉండరండి. ఆ విధంగా చెప్పకపోతే ఇదిగో నేను చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకం, నువ్వు అలాగాను, ఇదిగో నీకు 1000 కోట్లు అని అనే కొంతమంది చాలా మంది ఉండొచ్చు. ఆ విధంగానే వాళ్ళ పార్టీకి ఉన్న స్టాండ్ అది తప్పు ఒప్పో ఏదో ఒకటి చేసుకుంటారు. ఆ విషయంలో ఏంటంటే ఒక మంచి జరిగేదాన్ని వ్యతిరేకించి చెప్పడం అనేది వాళ్ళ ఉనికిని పోగొట్టుకుని మొన్న కేవలం ఎన్ని సీట్లకు వచ్చారో మనకు తెలుసు. కేవలం 18 సీట్లకి వచ్చి అంటే కానీ అదే సీట్లు తగ్గిపోయి 11 సీట్లకు వచ్చేసి ప్రతిపక్ష హోదా లేకుండా లేని స్థితిలో ఇప్పుడు వాళ్ళు ఉన్నారంటే ఆయన చేసిన పనులు, ఆయన చేసిన మాటలు, ఆయన కొన్ని మంచి పనులు వ్యతిరేకించిన విధానం వల్లే వాళ్ళు ఈ స్థితిలో ఉన్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
ఓకే సార్, టోటల్ గా అమరావతి అనేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మార్చకుండా అనేది ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు చేయగలరా లేదా?
యాక్చువల్గా అది గతంలో 2019లో, అదే 2014 నుంచి 19 వరకు చేసిన పరిపాలనలోనూ లేదా 19 నుంచి 20 చేశారండి ఆయన, చంద్రబాబు నాయుడు గారు చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ వల్ల ఏంటంటే ఈయన రాజధానికి సంబంధించి కానీ, అంటే అమరావతికి పెట్టుబడులకు సంబంధించి కానీ, లేదా పోలవరానికి సంబంధించిన పెట్టుబడులు అడగకుండా చేశారు ఆయన. అడగకుండా చేసి నువ్వు ప్రతి శుక్రవారం హైదరాబాద్ వచ్చి సంతకం చేయాలి, రాష్ట్రం దాటి వెళ్ళకూడదు అని కొన్ని ఆంక్షలు విధించి నువ్వు అమరావతికి పెట్టుబడులు ఏమన్నా అడిగేవా నువ్వు జైల్లో ఉంటావు, లేదా పోలవరానికి పెట్టుబడులు అడిగావా జైల్లో ఉంటావు, అవి నువ్వు ఎక్కడున్నావో అక్కడ ఉంచు, నువ్వేం చేయక్కర్లేదు అనేసి కొంతమంది సపోర్ట్ చేసి ఆయనకి ఏమి చేయకుండా చేశారు. అంటే చేద్దామన్న ఉద్దేశం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. అంటే అమరావతి రాజధాని అనేది అమరావతిలోనే రాజధాని ఉండాలని నమ్మబలికి జనాల్ని మూడు రాజధానుల ప్రస్తావన చేసి ఆ మూడు రాజధానుల ప్రస్తావన.